Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel. మీ అందరి సపోర్ట్తో, నా కష్టంతో, నా కుటుంబ తాలూకా ఉత్సాహంతో కానీ నేనైతే ఈరోజు యూట్యూబ్లో పేమెంట్ అయితే అందుకున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ అమౌంట్ అయితే నేను కొంత అమౌంట్ అయితే ఒక విధంగా అయితే వాడాలని మీ అందరికీ ఇదివరకే ఒక వీడియోలో అయితే చెప్పాను కదా. డబ్బు అనేది ఏముందండి, వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ ఆ డబ్బునైతే మనం కొన్ని మంచి పనులకైతే వాడాలి. అదే విషయం అయితే నేను మీ అందరికీ చెప్పాను. ఆ విషయం వచ్చేసరికి ఈరోజైతే నేను పేదవాళ్ళకైతే ఫుడ్ అయితే అరేంజ్ చేస్తానని అన్నాను కదా, ఆ ఫుడ్ అయితే నేను అరేంజ్ చేస్తున్నాను. కానీ నాకైతే యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ కన్నా నేను ఇలా చేస్తున్నాను కదా, ఈ పనికైతే నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, కానీ ఏదైనా సాధించాము అని చెప్పుకోవడానికి అప్పుడు వచ్చే సంతోషం మాటల్లో అయితే చెప్పుకోలేమండి. అది చిన్నదైనా పెద్దదైనా సరే. యూట్యూబ్లో సక్సెస్ అయ్యానని ఒక విషయం ఒక ఆనందాన్ని ఇచ్చింది. రెండవది, నేనైతే ఇలాగా ఫస్ట్ అమౌంట్ కొంత డబ్బు అయితే నేను ఈ విధంగా ఖర్చు పెడతాను, అదైతే నాకైతే సెకండ్ ఆనందాన్ని ఇచ్చింది. అలాగే నా చేతులతో నేనైతే ఇలా వండి పెడుతున్నాను కదా, అదైతే థర్డ్ ఆనందం. నాకు ఇంత ఆనందాన్ని తెచ్చిపెట్టిన యూట్యూబ్కి, అలాగే సపోర్ట్ చేసిన నా ఫ్రెండ్స్కి, అలాగే నా ఫ్యామిలీకి అందరికీ కూడా నేనైతే రుణపడి ఉంటానండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలండి. యూట్యూబ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చాయండి నాకైతే. ఎగతాళి, నవ్వులు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా మాట్లాడేవాళ్ళు. ఒక ఆడపిల్ల కష్టపడుతుందని కూడా ఆలోచన లేకుండా బ్యాడ్ కామెంట్స్ ఇవన్నీ కూడా పెట్టేవాళ్ళు. ఇవన్నీ కూడా నేను అన్నీ కూడా ఎదుర్కొని ముందుకైతే నేను రావడం జరిగింది. ఈ యూట్యూబ్లో అయితే విజయాన్ని అయితే సాధించడం అయితే జరిగింది. అలాగే దీనికి నాకు చాలామంది ఫ్రెండ్స్ అయితే నాకైతే చాలా హెల్ప్ చేశారు. అలాగే నా ఫ్రెండ్స్, అలాగే తోటి యూట్యూబర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. నా తోటి యూట్యూబర్స్కి అయితే నేను ఒకటే చెప్తానండి, మీరంతా కూడా ఎన్ని అవమానాలు, ఎన్ని బ్యాడ్ కామెంట్స్ ఎన్ని వచ్చినా సరే మీరు కూడా ధైర్యంగా నిలబడండి. అలాగే ఏదో ఒక రోజు మీరు కూడా ఈ యూట్యూబ్లో విజయాన్ని అయితే సాధిస్తారు. ఆ నమ్మకంతో అయితే మీరు యూట్యూబ్ని అయితే రన్ చేయండి. అదే నేను చెప్తాను మీ అందరికీ కూడా. అలాగే నాలాగా మీరు కూడా విజయాన్ని అయితే సాధించండి.
ఫ్రెండ్స్, వెనకడుగైతే వెయ్యొద్దు, ముందుకైతే వెళ్ళిపోతూ ఉండండి. ఇలాగే యూట్యూబ్లో సక్సెస్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇంట్లోనే ఇలాగ మొత్తం అయితే ఫుడ్ అంతా అరేంజ్ చేసి పార్సల్ చేసుకుని మొత్తం అయితే పట్టుకుని బయటకైతే వచ్చేసానండి. ఇలాగా ఏమీ లేని వాళ్ళు, నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకైతే నేను ఫుడ్ అయితే అరేంజ్ చేసి ఒక్క పూట అయినా సరే ఇలా పెట్టాలని అనుకున్నాను. నేను అనుకున్నదైతే చేసేసానండి. నాకైతే చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు ఏమన్నా అనుకున్నా సరే ఇలాగా నేను ఏదో చూపించుకోవడానికి ఏదో చేసిన వీడియో అయితే కాదండి. ఇలా నా తృప్తి కొద్దీ నేనైతే చేయడం అయితే జరిగింది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.